బృందావనంలో కుసుమ హరినాథ్ ట్రస్ట్లో వాళ్ళ రాయలప్పారావు గారి మనవరాలతో ఇంటర్వ్యూ చేశాను. తర్వాత భజనలు, హారతులు చూడండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇది మన కుసుమ హరినాథ్ భక్తులుగా ఎట్లా మారారు, మన రాయలప్పారావు గారు తాతయ్య గారు ఎట్లా వచ్చారు, మీ కుటుంబం అంతా ఎట్లా వచ్చారు, అంత వివరంగా ఈ ట్రస్ట్ ఎట్లా స్థాపించబడింది అన్ని వివరంగా చెప్పండి, మీ పేరు చెప్పి.
కుసుమహర రాధే రాధే రాధే. నా పేరు కుసుమకుమారి. నేను శ్రీ రాయలప్పారావు గారి మనవరాలిని. మా తాతగారు నేను పుట్టకముందే బాబా యొక్క ఆశీర్వాదంతో బాబా యొక్క భక్త సమాజంలో ఆయన ఒక భక్తునిగా వచ్చారు. ఆయన ప్రతిరోజు గడ్డం గీయించుకోవడానికి ఒక మంగళ షాప్కి వెళ్ళేవారు. ఆ షాపులో బాబా యొక్క ఫోటోని మా తాతగారు మొదటిసారిగా చూశారు. చూసిన తర్వాత ఆయన హృదయంలో ఆ ఫోటో యొక్క రూపం నిలిచింది. ఆయన కలకత్తా వ్యాపార నిమిత్తం కలకత్తా వెళ్ళారు. అక్కడ తాతయ్య గారికి విపరీతమైన ఫ్లూ జ్వరం తగిలి ఆయన చనిపోయే స్థితికి చేరుకున్నారు. ఆ చేరుకున్న సమయంలో పక్కనున్న తోటి వ్యాపారస్తులు ఆయన్ని ఒంటరిగా రూమ్లో వదిలేసి వాళ్ళందరూ కూడా ఇది అంటువ్యాధి మాకు తగులుతుందని వదిలేసి వెళ్ళిపోయిన స్థితిలో బాబా తాతయ్య దగ్గరికి వచ్చి మా తాతగారి యొక్క తలని ఆయన ఒడిలో పెట్టుకుని ఆయన చేత్తో నిమిరారు. చేతితో నిమరటం వల్ల ఆయన తిరిగి స్వస్థతని చేకూర్చుకున్నారు.
ఓకే.
తిరిగి పూర్తి ఆరోగ్యవంతులయ్యారు.
ఓకే.
పూర్తి ఆరోగ్యవంతులయ్యి ఆయన ఆ క్షణం ఈయన ఎక్కడ, ఈ బాబా అనే ఆయన ఎక్కడున్నారు అని అన్వేషణ మొదలుపెట్టారు.
ఓకే. ఓకే.
మొదలుపెట్టిన తరువాత ఆయన నేరుగా గుడివాడలోని ఆ మంగళ షాప్కి వెళ్ళి ఆ మంగళ అతన్ని ఇది ఎక్కడ ఈ మందిరం అని కనుక్కుని గుడివాడలోనే ఒక చిన్న పాకలో బాబాని పెట్టి వాళ్ళు పూజ చేయటం తాతయ్య గారు గమనించారు. ఆ తరువాత మా తాతగారు ప్రతి సంవత్సరం నేను చేసే వ్యాపారంలో పావలా వాటా బాబాకి ఇస్తానని వాగ్దానం చేసి బాబా భక్తునిగా ఆయన చాలా పేరును గడించారు. ఈ విధంగా మా కుటుంబం ఆనాటి నుంచి ఈ రోజు వరకు కూడా బాబాని వదలకుండా మా కుటుంబ సభ్యులు బాబాని సేవించుకుంటున్నాం.
ఈ 2002లో బాంకే బిహారీ మందిర్ దగ్గర బాబా యొక్క ఆశ్రమం ఉండేది. ఆ ఆశ్రమాన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల తీసేయటం జరిగింది. అందుచేత తాతయ్య, మా తాతగారు ఎట్లా అయినా సరే మనం బృందావనంలో బాబాకి ఒక స్థానాన్ని ఏర్పరచాలి, బాబాకి అత్యంత ఇష్టమైన మందిరాలు పూరి మందిరం, బృందావనం, ఇవి రెండు బాబాకి చాలా ప్రీతికరమైన స్థలాలు. అందుచేత మా తాతగారు నరసయ్య గారు, ప్రసాద్ అంకుల్, వీళ్ళు ముగ్గురు కలిసి ఇక్కడ ఈ మందిరాన్ని స్థాపించారు. అప్పటి నుంచి కూడా ఈ బృందావన క్షేత్రంలో ప్రతి సంవత్సరం భక్తులు ఇక్కడికి వచ్చి వారికి తోచిన విధంగా సేవ చేసుకుంటున్నారు. ఈ విధంగా బాబా యొక్క అనుగ్రహంతో ఈ 2025వ సంవత్సరం వరకు కూడా ఆయన ఆశీర్వాదంతో మేము బాబా యొక్క సేవ చేసుకుంటున్నాము. అది మాకు బాబా ప్రసాదించిన గొప్ప అదృష్టంగా నేను భావిస్తున్నా. అన్నిటికంటే ముఖ్యంగా నేను చెప్పదలిచింది, రాయలప్పారావు గారి కుటుంబంలో ఆయన కుటుంబ సభ్యురాలిగా, ఆయన మనవరాలిగా నేను జన్మని పొందటం నా అదృష్టంగా భావిస్తున్నాను. అటువంటి గొప్ప ఆయన కుటుంబంలో నాకింత చిన్న స్థానం బాబా కల్పించినందుకు నా మరణం వరకు కూడా బాబాకి సేవ చేసుకుంటూ బాబాని వదలకుండా ఆయన యొక్క సేవలోనే నా జీవితం గడవాలని మీ అందరి తరపున ఆశీర్వాదాన్ని నేను కోరుకుంటున్నాను.
తదాస్తు, తదాస్తు, తదాస్తు. అయితే మీరు ట్రస్ట్ తరపున ప్రతి కార్తీక మాసంలో అందరినీ ఇన్వైట్ చేసి సేవ చేస్తున్నారు.
ఈ కార్తీక మాసంలో ఈ ఒక్క ఫంక్షన్ని ఎందుకు పెట్టదలిచారంటే 2002లో 2002 నవంబర్ 18వ తేదీన ఈ యొక్క మందిరం స్థాపన జరిగింది. అందుచేత 18వ తారీఖుని పరిగణనలోనికి తీసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
సుమారు ప్రతి సంవత్సరం ఒక 100 మంది వరకు అన్ని చోట్ల నుంచి, అన్ని ప్రాంతాల నుంచి ఆంధ్ర
200-300 మంది వరకు, 400, 500 మంది కూడా ఇది వరకు వచ్చేవారు అమ్మా.
వచ్చేవారు. ఓకే.
ఇప్పుడు కొంచెం నెమ్మదిగా ఇక్కడ సౌకర్యాలు అందరికీ మేము అందించలేకపోతున్నామనే దృష్టితో ఇష్టమైన వాళ్ళు అందరూ కూడా పిలవకుండా కూడా రావచ్చు ఇక్కడికి.
ఓకే.
అందరూ వచ్చి ఈ యొక్క ఉత్సవంలో పాల్గొనవచ్చు.
మామూలు రోజుల్లో ఎట్లా ఉంటుందండి?
మామూలు రోజుల్లో బాబాకి ప్రతిరోజు భోగు పెట్టి చేసి వెళ్తారమ్మా. ఇక్కడ ఎవరు కూడా సేవ చేయటానికి ముందుకు రావట్లేదు.
ఓకే.
ఎందుకంటే ఇది చాలా దూరం, చలి ప్రదేశం, హిందీ మాట్లాడటం రావాలి, ఇక్కడ ఉండటానికి లేదు. అందుకే అత్యంత వైభవంగా ఆ 3 రోజులు బాబాకి మేము సేవ చేసుకుని తిరిగి వెళ్ళిపోతాం.
18, 19, 20, 21.
ఏది అయినా సరే 18వ తేదీని పరిగణలోనికి తీసుకుని 16, 17, 18, 17, 18, 19 అట్లా వచ్చే భక్తులందరికీ కూడా రైలు యొక్క సులభం తరంగా ఉండేలాగా ఆ డేట్ నిర్ణయించటం జరుగుతుంది.
4 డేస్ జరుగుతుంది. అయితే మిగతా రోజుల్లో కూడా ఒక మనిషిని పెట్టి మీరు పెట్టిస్తున్నారు.
ప్రతి 3 పూట్ల బాబాకి భోగు పెట్టి లైట్ వేసి భోగు పెట్టి వెళ్తారు.
అది ఒక మనిషిని ఏర్పరిచారు, నియమించారు. అది అది. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.
కుసుమహర తాతయ్య గురించి చెప్తుంటే చాలా గొప్ప విషయం, చాలా గొప్ప విషయం.
చెప్దురు కానీ అది కూడా.
కుసుమహర
అమ్మా అమ్మ పువ్వు పడింది అన్నారు కదా, చెప్తా ఉంటే పువ్వు ఏదమ్మా అని అడుగుతున్నాను చూడండి. ఎక్కడ
ఒకటి కాదమ్మా, 3 పూలు ఆయన వదిలేరు.
మూడు. అబ్బా, ఓకే, సరే, ఓకే, thank you. ఈ సత్యసత్యం గారు మనవరాలు నేనండి. రాయలప్పారావు గారు తాతయ్య గారు ఇద్దరు పార్ట్నర్స్ ఫ్రెండ్స్ అంటారు కదా, దాని గురించి చెప్తారా?
నాకు తెలిసినంత వరకు, నాకు ఊహకి తెలిసి సత్సత్యం తాతయ్య గారు నాకు కూడా చిరపరిచితులే. కానీ మేము ఎక్కువగా బయటికి వచ్చేవాళ్ళం కాదు. బాబా భజనలకు కూడా మేము ఎక్కువగా బయటికి వచ్చేవాళ్ళం కాదు. 2010లో నేను ఈ బాబా దగ్గరికి రావటం జరిగింది, బృందావనం. అప్పటి నుంచి ఆ రాధారాణి యొక్క అనుమతితో ప్రతి సంవత్సరం ఇక్కడికి రాగలుగుతున్నా. ఆ తరంలోని మనవరాళ్ళం ఈ తరంలో కూడా బాబా సేవ చేసుకునే గొప్ప అదృష్టాన్ని బాబా మాకు ప్రసాదించినందుకు బాబాకి ఎప్పుడు కూడా మేము కృతజ్ఞతగా ఉంటాము.
కలిసి అదృష్టం. ఓకే.
సత్యం తాతయ్య గారు, రాయలప్పారావు గారు ఇద్దరూ కూడా వ్యాపారం నిమిత్తంగా గొప్ప స్నేహితులుగా ఉండేవారని మా యొక్క తల్లిదండ్రులు చెప్పేవారు.
అదే మేము అలా వినటమే.
అట్లాగే ఇప్పుడు నన్ను ఇంటర్వ్యూ చేస్తుంది కూడా వారి యొక్క మనవరాలే నన్ను ఇంటర్వ్యూ ఈరోజు చేస్తుంది. ఆయన పేరు సత్య సత్యం గారు.
సత్య సత్య.
ఆయన యొక్క మనవరాలే ఈరోజు నన్ను ఈ ఇంటర్వ్యూ చేస్తున్నారు.
ఓకే అమ్మా.
అమ్మ, నువ్వు సత్య సత్యం గారి చిన్న పాపవు కదా, చిన్న అమ్మాయి. అమ్మ.
చిన్న.
ఓకే.
చాలా.
అరవింద నయన పాతకహరణ జయ హారతి they కుసుమారమణ శుభహారతి they కరుణాభరణ జయ హారతి they కుసుమారమణ జయ జయ శ్రీ సోనాముఖివాస జయ జయ మాయ మానుష వేష జయ జయ హర గోపాల విలాస హారతి they కుసుమారమణ జయ హారతి they కుసుమారమణ. కామజనకాయ కుసుమ కామినీ మనోహరాయ మామకాభీష్టదాయ మహిళ మంగళం. గోకుల గణ్యాయ గోపాల బాలకాయ రాధికా మనోహరాయ మంగళం. సామగానలోలాయ సాధ్వి విమల సేవితాయ కామేశ్వరి వినోదాయ మంగళం. అఖిల కలుషహర గౌరాంగ వైష్ణవేశాయ విష్ణుప్రియ పూజితాయ విజయమంగళం. స్వర్ణముఖి నివాసాయ స్వామి హరనాథాయ భక్తజన పోషకాయ దివ్యమంగళం. జయ భక్తజన పోషకాయ దివ్యమంగళం. జయ భక్తజన పోషకాయ దివ్య శాంతి.